శ్రీకాకుళం ఉత్తరాంధ్ర ఆరాధ్య దైవం అరసవల్లి శ్రీ సూర్యనారాయణ స్వామివారి రథసప్తమి మహోత్సవం ఈసారి ఏడు రోజుల పాటు జనవరి పంతొమ్మిది నుంచి ఇరవై ఐదు వరకు అంగరంగ వైభవంగా నిర్వహించాలని జిల్లా యంత్రాంగం నిర్ణయించింది. భక్తులకు సౌకర్యవంతమైన దర్శనం కల్పించడమే ప్రధాన లక్ష్యంగా కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, ఎమ్మెల్యే గొండు శంకర్ తదితరులు శుక్రవారం కలెక్టరేట్లో ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. ఏడు రోజుల పాటు దేవస్థానాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్ది ప్రతిరోజు ఒక ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించాలని, ఇందుకోసం ప్రధాన అర్చకులతో సంప్రదించాలని మంత్రి సూచించారు. క్యూ లైన్లపై ఒత్తిడి తగ్గించేందుకు ఆన్లైన్ టికెట్లను క్యూఆర్ కోడ్తో అందుబాటులోకి తెచ్చి భక్తుల రద్దీని ఏడు రోజులకు విస్తరించేలా ప్రణాళిక సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు.
టెంపుల్ ఏరియాలో కూడా స్పిరిచువల్ టెంపుల్ తాలూకా యాంగిల్లో అవి ఉంటాయి. ఎంటర్టైన్మెంట్ యాక్టివిటీస్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో మనం వేరేగా పెట్టాలి. సో ఈ గ్రౌండ్ కూడా ఇమీడియట్ గా క్లియర్ చేసేసి
అంటే corporation has already started the work for jungle clearance, but కానీ దీనికి ఎంత లోకల్ కానీ
yeah అందులో కూడా అన్నాం వాస్తు ప్రకారం ఎక్కడైతే షెడ్ కట్టాలో అది కూడా డిసైడ్ చేసుకుని ఆ యాంగిల్లో అక్కడే కట్టమని. అది సుగుణాకర్ గారు మీరు కూడా అందులో ఎక్కడ రావాలి ఒకటి ఉచిత బస్సులు అవన్నీ అన్నీ యాడ్ అవుతాయి.
ప్లేస్ ప్లేస్ ఓకే చేస్తాం.
సో అవన్నీ కలుపుకొని ఏంటంటే మనం లాస్ట్ టైం బాగానే సక్సెస్ఫుల్ గానే మేనేజ్ చేసుకొని చేసాం. Forty five minutes one and half అవర్లో మనం మాక్సిమం టైంలో చేసామని అంటే మంచిదే. ఆ టైం కూడా తగ్గిద్దాం, ఫ్లో పెరిగినా సరే టైం కూడా తగ్గించి ఇన్కన్వీనియన్స్ని మనం ఎంత తగ్గిస్తే అంత. కార్లో వచ్చాడు నీట్గా పార్క్ చేసుకొని ఇమీడియట్గా లైన్స్ రావాలి, నడిచి వచ్చే వాళ్ళైనా సరే ఈజీగా టెంపుల్ వరకు అప్రోచ్ అయ్యి దర్శనం చేసుకొని వెళ్ళాలి. పబ్లిక్ కామన్ మ్యాన్ వచ్చేవాడికి మాక్సిమం వాళ్ళకే విఐపీలా మనం చేసి పంపించాలి. మిగతా వాళ్ళందరూ ఎలా ఉన్నా సరే కామన్ మ్యాన్ ఎవరైతే వస్తున్నారో వాళ్ళు పర్ఫెక్ట్గా జరిగి వెళ్ళాలి. అది దర్శనం ఏ రోజైనా రండి అని అంటాం, లేకపోతే ప్రెషర్ అంతా రథసప్తమి మీద కాకుండా ఏడు రోజులు నడుస్తుంది రథసప్తమి ఉత్సవాలు. ఏడు రోజులు ఎప్పుడైనా వచ్చి స్వామివారిని దర్శనం చేసుకోవాలన్న కాన్సెప్ట్ మనం తీసుకుంటాం.
ఇప్పుడు మీరు ప్రాంగణంలో ఆ స్టేజ్ దగ్గర చేయొచ్చు అంటున్నారు. చేద్దాం, అవసరమైతే ఏడు రోజులు అవసరమైతే తెద్దాం.
రెండు రకాలు ఉన్నాయి సార్. ప్రసాదాలు ఫ్రీగా ఇచ్చేదా?
ఫ్రీ
అన్నవరం ప్రసాదం సపరేట్గా యూనిక్గా తీస్తారు.
ఫ్రీగా సార్, ఫ్రీగా సార్.
ఫ్రీ లడ్డు అండి. ఆహా, మీరు అమ్మింది కాదు సార్ అడుగుతున్నది, అది కాదు, అమ్మింది అడగట్లేదు.
ఇది కూడా అర్చకులు
మనం
ఏది చేసినా ఏది చేసినా పవిత్రంగానే చేస్తాం మనం.
ప్రసాదం అది.
కోవాలు ఏమో సీక్రెట్గా ఇస్తుంటారు కోవాలు.
గురుగారు, అది కాదు సార్ చెప్పేది ఏంటంటే తిరుపతికి లడ్డు, అన్నవరం అన్నవరం ప్రసాదం, ఆ, శబరిమలైకి ఆ ప్రసాదం, అలాగే
కోవాలు ఉన్నాయి, సీక్రెట్ చేస్తూ ఉంటారు.
దాన్ని ఏంటంటే ఇంకా క్వాలిటీ ఇంప్రూవ్ చేసి సైజ్ ఎలా ఉండాలి ఏంటని అది చూసుకొని నీట్గా చేద్దాం. అది కాకుండా ఇక్కడ ఒక స్పెషాలిటీ కింద ఏంటంటే మనం కోవాది ఒక చిన్న బాక్స్ చిన్న బాక్స్ లా తయారు చేసి ఒక నాలుగైదైనా ఒక చిన్న ఇదిలా ఉంది, ఇక్కడ స్పెషల్ ఇది అనేది మనం అది చేయాలి.
అది
సో మనం దీన్ని మందసభంతా లింకప్ చేయాలి.
మనసాలను చేయొచ్చు, ఇక్కడ లోకల్ గానే చేయొచ్చు, కానీ అది మన ఫస్ట్ అది లిక్విడ్ కావాలి,
Mandasa Mandasa liquid sir.
Solid
liquid liquid
Liquid form, liquid form sir.
Solid form.
Solid కాదు. పిల్లలు తయారు చేస్తారు కానీ ఫస్ట్ మనం ప్రసాదం అన్నప్పుడు క్వాలిటీ క్వాలిటీ చేస్తేనే మనం స్టెప్ తీసుకోవాలి. క్వాలిటీ మాత్రం అది ఎందుకు అది ఆపారు, ఎందుకు
Otherwise last last year ఇక్కడనే ప్రాబ్లం.
అలా అలా చెప్పించాను. డెకరేట్ బాగా నీట్గా చేద్దాం. ఉత్తర ద్వారం నుంచి కూడా పెట్టారు, దర్శనం పెడతారు, అలాగే వర్డ్ బయటకు వస్తే అందరూ అదే
ఒకసారి మళ్ళీ ఫీల్డ్ విజిట్కి వెళ్దాం.
ఈలోగా ప్లాన్ ముందు
కుర్చీలన్నీ కోతలు అయిపోతాయి.
సార్, అంటే వాళ్ళు ప్లాన్ ప్రిపేర్ చేశారు చెప్పారు
సార్. అంటే ఒక రఫ్ ప్లాన్ ఉంది సార్, టూ లైన్స్ది.
లాస్ట్ టైంకి ఇప్పటికేమైనా ఇది ఉందా?
చేంజ్ చేంజ్
డిఫరెన్స్?
ఉంది ఉంది, మీకు ఇందాక చెప్పాను కదా.
అదే అందుకని మీరు డెసిషన్ చెప్తే దాన్ని బట్టి ప్లాన్.
అంటే V I Ps we have to move to the
అంటే మనకేంటంటే సార్, ఇది ఇక్కడ నుంచి ఇటు వస్తారు.
out side V I P.
ఇది మెయిన్ టెంపుల్ ఎంట్రన్స్. ఇంతకుముందు ఎట్లుండిందంటే త్రీ లైన్ క్యూ లైన్స్ ఇటు సైడ్ నుంచి ఎంట్రీ పెడతారు. వీళ్ళు ఇక్కడ లోపలికి వస్తారు, ఇక్కడ లోపల ర్యాంప్ అనేది ప్యారలల్గా చేసుకుని వెళ్తారు. ఎక్కడ స్టాపింగ్ కానీ డిస్టర్బెన్స్ కానీ ఎవరు వచ్చినా ఏమి ఉండదు.
ఓకే.
అందుకని సక్సెస్ఫుల్గా మనకి చాలా బాగా ఈ ఫైవ్ హండ్రెడ్ డోనర్ ఏంటంటే ఇక్కడ నుంచి ఎంట్రీ పెడతారు. ఇక్కడ మనకి ఉత్తర ద్వారం అని విఐపీస్ ఎవరన్నా వస్తే వీళ్ళు ఇక్కడ లైన్ మొత్తం ఆపేయాలి. ఈ లైన్ మొత్తం ఆపి విఐపీస్ని లోపలికి పంపించి వాళ్ళ దర్శనం అయిన తర్వాత మళ్ళీ బయటికి తీసుకుంటారు. అప్పటి వరకు ఈ ఫైవ్ హండ్రెడ్ లైన్ డోనర్ line ఆగిపోతుంది.
సో ఇలాగే పెట్టి మనం ఎగ్జిట్ అటు సైడ్ నుంచి పెట్టేసుకోవచ్చా?
అందుకని ఈసారి
అలా అలా కాకుండా
ఎగ్జిట్ పెట్టేసుకుందాం, అట్లీస్ట్ ఎగ్జిట్.
చిన్న వాట్సాప్
ఎగ్జిట్ మళ్ళీ విఐపీ సేమ్ ఎగ్జిట్ నుంచి వచ్చేస్తున్నారు సార్. వీళ్ళు ఏంటంటే ఫైవ్ హండ్రెడ్ వాళ్ళు మళ్ళీ వీళ్ళు కలిసి వీళ్ళు ఎగ్జిట్ వీళ్ళకి కూడా సేఫ్. బట్ ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ వీళ్ళని ఆపడం వల్ల ఈ లైన్ మొత్తం పెరిగింది. లాస్ట్ ఇయర్ ఇదే ప్రాబ్లం.
అవును అవును.
సో ఈ ఇయర్ మన సజెషన్ ఏంటంటే సార్,
కొవ్వాడ ఈ లైన్లో రోడ్డు వేస్తుంది. అక్కడ డబ్బులు తీసుకోలేదు.
ఇక్కడ మనకి ఏం చేస్తున్నామంటే సార్,
వాటి లేదు, ప్రాపర్ ఇన్ఫర్మేషన్ లేదు.
మనం ఈసారి ఇది ఈసారి ఏం సజెస్ట్ చేస్తున్నామంటే ఫస్ట్ పట్టు వస్త్రాలు వీళ్ళు తీసుకుని వస్తారు.
ఒకవేళ డ్యామేజ్ చేసిన అనుకోండి, ప్రాపర్ ఆఫీస్ నుంచి కమ్యూనికేషన్ ఉండదు.
అప్పుడు మాత్రం మెయిన్ గేట్ నుంచి ఎంట్రీ, ఎందుకంటే అది మనకి ఆచారం ఉంది, దానికి ఎక్కడ వైలేషన్ ఉండకూడదు. ఇక్కడ నుంచి తీసుకునేసి సేఫ్ ఇక్కడ తీసుకొస్తారు. అప్పటి వరకు ఎవరిని దర్శనానికి అలో చేయరు. పట్టు వస్త్రాలు తెచ్చి
అప్పుడు అది తీసుకొని ఫైవ్ సిక్స్ ఇయర్స్లో
అదే అది
లోపలంతా అయిపోయిన తర్వాత వీళ్ళు మళ్ళీ వస్తారు. మిగతా టైంలో ఏమంటున్నామంటే విఐపీని ఇక్కడ నుంచి ఈ ఉత్తర ద్వారం నుంచి తీసుకొని ఇక్కడ నుంచి తీసుకొని ఇక్కడ దర్శనం చేసుకోవాలి, ఇటే వెళ్ళిపోవాలి. అప్పుడు ఏమవుతుందంటే ఫైవ్ హండ్రెడ్ డోనర్ లైన్స్ రెండు కూడా మెయిన్ గేట్ నుంచి ఎంటర్. అప్పుడు క్రాసింగ్ ఏమి ఉండదు సార్.
క్రాసింగ్ కూడా సార్.
లేదు, వీళ్ళు వీళ్ళకి కూడా ఎంట్రీ ఇక్కడ నుంచి
అది మరి
రెండు సార్, బయట లోపలికి.
పెట్టేస్తారు. ఇన్స్టెడ్ ఆఫ్ this gate నుంచి ఫైవ్ హండ్రెడ్ డోనర్ వాళ్ళకి ఇక్కడ నుంచి లేదు సార్, వాళ్ళకి పార్కింగ్ ఇక్కడ ఇస్తాం కదా సార్, వెహికల్ పార్కింగ్ ఇక్కడ వరకు ఇస్తాం.
ఒప్పుకుంటారు సార్. ఇక్కడ నుండి ఇక్కడ ఇక్కడ నుండి ఇవ్వచ్చు, ప్లస్ వీళ్ళని ఇటు సైడ్ నుండి ఎలా ఇలాగా ఇలా కూడా ఇవ్వచ్చు.
ఇక్కడ ఓన్లీ విఐపీ ఇక్కడ నుంచి ఇటు సైడ్,
రెండు పార్టీషన్ చేస్తాం.
ఎందుకంటే మనకు పార్కింగ్ ఇక్కడ వరకు ఇస్తాం.
Development, lighting, cleanliness, sanitation, ఇదంతా మేజర్ ఇష్యూ.
ఇక నాకు మీరు చూడాలి
ఇది ఇప్పుడు ఉత్సవం అనేది కేవలం టెంపుల్లోనే జరగదు, మొత్తం టౌన్లోకి ఎంటర్ అయినప్పటి నుంచే మనకు ఆ ఉత్సవం తాలూకు ఫీలింగ్ రావాలి.
దీన్ని
కాబట్టి దానికి సంబంధించి మన ఏంటి ప్లాన్, ఏంటి ఏం చేస్తాం. Last time just Arasavalli junction వరకు ఉంటుందని ఆ జంక్షన్లో మనం కొంతవరకు డెవలప్మెంట్ చేసాం. మనకి ఇప్పుడు ఆల్ యాంగిల్స్ హైవే నుంచి ఏ ఎంట్రీ పాయింట్స్ ఉన్నా అన్ని ఎంట్రీ పాయింట్స్ నుంచి కూడా మనకు ఆ ఇది రావాలి, ఎక్స్పీరియన్స్ రావాలి.
పర్మనెంట్ డెవలప్మెంట్ అయిపోయింది. Permanent development
Permanent way permanent way చేయాలి. సో అన్నిటికీ జేసీ గారు టెంపుల్ డెవలప్మెంట్ plans yeah yeah so అన్నిటికీ ఒక స్పెసిఫిక్ ప్లాన్ ఉండి ఆల్ జంక్షన్స్ నుంచి మనకి టెంపుల్ అప్రోచెస్ ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా మళ్ళీ జంక్షన్ డెవలప్మెంట్స్ జరగాలి.
అంటే Suda sir and I have taken నేను కూడా చూస్తాను.
ఉన్న రోడ్స్ అన్నీ కూడా ఎక్కడైనా క్లెన్లీనెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఏదైనా టేకప్ చేయాలన్నా సరే మొత్తం అంతా టేకప్ చేసి చేయాలి.
మొత్తం సిటీ రోడ్స్ అన్నీ మొన్న ఓవర్లాప్ అయిపోయింది, ఓవర్లే అయిపోయింది, బ్లాక్ టాప్ వేసి ఇప్పుడు పాట్ హోల్స్ మనకు లేవు.
మనకి ఇది ఒక్కటే పెద్దపాడు రోడ్డు ఏంటి పరిస్థితి, ప్రసాదం కావాలి, అది కూడా ఒకసారి ఐడెంటిఫై చేసి ఎందుకు మనకు అవ్వలేదు అదంతా ఛాలెంజెస్ కనుక్కోండి.
అయిపోతుంది.
ఏ ఛాలెంజెస్ ఉన్నా మనం అనుకుని దాన్ని సెటిల్ చేస్తే చేయొచ్చు, అది ఇబ్బందికరంగా కాదు.
మేము యాక్షన్ లేదు కాబట్టి ఎవరు కూడా ఇష్టం అని పెట్టుకున్నారు సార్. ఇప్పుడు వాళ్ళు తీసుకుంటారని అనుకుంటున్నాం సార్.
అంటే వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు పెడతారు చెప్పులు స్టోరేజ్కి అంతా పెడతారు, బట్ కరెక్ట్ ప్లేస్లో అండ్ మళ్ళీ పబ్లిక్ బయటకు వచ్చాక వాళ్ళకి ఈజీగా ఉండాలి.
అదే తమరు ఇచ్చిన అక్కడ అక్కడ చెప్పాను సార్.
లేకపోతే వాళ్ళు ఏం చేస్తారంటే మళ్ళీ చెప్పు చెప్పుల కోసం అంతా ఫ్రంట్కి అంతా వచ్చారనుకోండి, కొంచెం గజిబిజి అయిపోయింది లాస్ట్ Year.
అదే sir. Sir నమస్తే సార్. సీసీ కెమెరాలు మాత్రం మాకు యాభై మూడు ఉన్నాయి సార్. ఇక్కడ టెంపుల్ చుట్టూ కూడా మాకు మేము టెండర్ పిలిచి సార్ ఒక అరవై పెడుతున్నాం సార్. సీసీ కెమెరా ప్రత్యేకించి పెడుతున్నాం సార్.
అది ఈవెంట్ కూడా కొంచెం ఉపయోగపడినట్టు
అంటే లాస్ట్ టైం పేమెంట్ ఇవ్వడానికి ఇబ్బంది అవుతుంది సార్. మీరు టెండర్ పెట్టడం కూడా మాకు పేమెంట్ ఇవ్వడానికి ఈజీగా అవుతుంది సార్.
అది మీరు ఎక్కడెక్కడ ఏ ప్లేస్లో పెడుతున్నారు అన్నది
అది సార్.
టెంపుల్ది మీకు చెప్పిన ఇందాక కొన్ని ఉన్నాయి. మీ వరకేమో line movement, force, law and order plus ఈ మానిటరింగ్ ఇవన్నీ మీరు ఇంకో సెపరేట్ ప్లాన్ మనం అనుకున్నట్టు ఇప్పుడు లైన్స్ అవన్నీ కూడా అడిషనల్గా మూవ్మెంట్ చేసి అది చేస్తాం.
మళ్ళీ ఫీల్డ్ కటింగ్ అయిపోయిన తర్వాత ఒకసారి మన ఫీల్డ్ విజిట్కి వెళ్ళి మళ్ళీ ఎక్కడ మళ్ళీ కలవర్ట్లు వేయాలి, ఎక్కడ వేయాలి అవి కూడా ఒకసారి చూసుకుని లాస్ట్ టైం వేసాం టెంపరీ culverts
ఇప్పుడు లైన్లు ఒకసారి ఫిక్స్ అయిపోతే మనకి ఆ లైన్ వాక్ చేసుకుంటూ చూసుకొని వెళ్ళడమే, ఎక్కడ ఏదైనా వస్తాయని.
అంతే. Out side out side
out side నుంచే ఎక్కడి నుంచి మనకి పర్సన్ వాక్ చేసుకొని లైన్ అన్నట్టు స్టార్ట్ అవుతాడో అక్కడ నుంచి మనం చూసుకొని వెళ్ళి ఇన్కన్వీనియన్స్ ఎక్కడ వస్తే అది ముందుగానే మనం ఇచ్చేసుకొని వెళ్ళాలి.
కవర్ చేయాలి మొత్తం అంతా కూడా. ఎక్కడ లైన్ ఉన్నా సరే నీట్గా కవర్ చేసుకొని, ఎస్పెషల్లీ తార్ రోడ్డు ఉన్న దగ్గర అయితే కంపల్సరీ కవర్ చేయాలి. బాగా వేడిగా అయిపోతుంది ఇంకా మధ్యాహ్నం పూట.
ఒక రోడ్డు ఉంది, మనం అవతల వస్తాం. అది ఆ కెనాల్ మొత్తం రెండు పక్కల కాంక్రీట్ వాల్ వేసేసి ఆ రోడ్డు వైడింగ్ చేయకపోతే అవదు. మొన్నలాగే పడిపోయారు ముగ్గురు ముగ్గురు చేసి కవర్ వేస్తాం.
ఆ, అది పర్లేదు, అది చేస్తాం. అదే లైన్లన్నీ ఫిక్స్ అయిపోయింది.
ఇవన్నీ నారాయణ గారు మీరు చెప్పి ఒక పది కోట్లు రీచ్ చేయించారు.
అవును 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 అది మనం అనుకున్నదే.
అదే ఒక పది కోట్లు నారాయణ గారు.
అదే.